అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నాని మాస్ జాతర సరిపోదా శనివారం సరిపెట్టేస్తా ఉన్నాడు. మొత్తానికి వరల్డ్ వైడ్ గ్రాస్ ఇరవై ఒక్క కోట్లు, వచ్చిన షేర్ నియర్లీ పదకొండు కోట్లు. ఈ సినిమా వరల్డ్ వైడ్ జరిగిన బిజినెస్ నలభై ఒక్క కోట్లు. దరిదాపులా ఇరవై ఏడు పర్సెంట్ ఫస్ట్ రోజే కవర్ చేశాడు నాని. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు చెప్తున్నా, గుర్తు పెట్టుకోండి. పదకొండవ రోజు అంటే ఈ ఆదివారం కాకుండా రాబోయే ఆదివారముతో అందరూ ఈ సినిమాలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ లాభాలు చూస్తారు. ఇది గ్యారంటీ, రాసి పెట్టుకోండి. ఓవర్సీస్ అమ్మిన రేటు ఆరు కోట్లు, నిన్న షేర్ నాలుగు కోట్లు. ఓవర్సీస్ అదరగొట్టేసినాడు నాని కలెక్షన్స్. అదే విధముగా ఇక్కడ కూడా రాసుకోండి, పదకొండవ రోజుతో అందరూ లాభాల్లో ఉంటారు. ఇది నాని మాస్ జాతర. ఫ్యామిలీతో సినిమా చూడండి ప్లీజ్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.